నమస్కారం. ఈరోజు మనం ఆ, జిమ్ రోన్ చెప్పిన ఒక ముఖ్యమైన విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా.
జీవితంలో ఏదైనా సాధించాలంటే బలమైన కారణాలు ఎందుకు అవసరమనేది అదే కదా అసలు పాయింట్.
అవును, ఖచ్చితంగా. జిమ్రోన్ ప్రసంగాల్లో ఇదే మళ్లీ మళ్లీ వస్తుంది. చాలాసార్లు మనం ఎలా చెయ్యాలి అని తెగ ఆలోచిస్తాం. కానీ
కానీ ఆ ఎందుకు అనేది మిస్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ ఎందుకు అనే స్పష్టత లేకపోతే, అంటే ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత తెలివున్నా ముందుకు వెళ్లడం కష్టమని జిమ్రోన్ గురువు మిస్టర్ షోఫ్ చెప్పారట.
అవును, విన్నాను. అంటే మన బ్యాంకు బ్యాలెన్స్ మన తెలివితేటలకు కొలమానం కాదన్నమాట.
అస్సలు కాదు. బలమైన కారణాలు లేకపోతే ఎంతటి ప్రతిభావంతులైనా వెనకబడతారని ఆయన ఉద్దేశ్యం.
ఇక్కడ జిమ్రోన్ చెప్పే కీలక సూత్రం భలే ఉంది. కారణాలు ముందొస్తాయి, సమాధానాలు తర్వాతొస్తాయి.
హ్మ్, నిజమే. అది చాలా శక్తివంతమైన వాక్యం.
అంటే ఒక బలమైన కారణం మనసులో నాటుకుంటే చాలు, అప్పుడు దారులు వాటంతటావే తెరుచుకుంటాయన్నట్టుంది. ఆ మార్గాలు, ఆ సమాధానాలు అన్నీ తర్వాతొస్తాయి.
అవును. జీవితం కూడా అంతే కదా. ఏదైనా బలంగా కోరుకుంటే లేదా ఒక బలమైన కారణం ఉంటే అప్పటిదాకా కనిపించని దారులు కూడా కనిపిస్తాయి. ఆ ప్రేరణే అంతా నడిపిస్తోంది.
మరి ఈ కారణాలు ఎలా ఉండొచ్చు? రకరకాలుగా ఉంటాయా?
ఆ ఉంటాయి. కొన్ని పూర్తిగా పర్సనల్. అంటే గుర్తింపు కోసం, గౌరవం కోసం, లేదా ఏదైనా సాధించినప్పుడు కలిగే ఆ ఫీలింగ్ కోసం.
ఆ గెలిచిన ఫీలింగ్.
అవును. జిమ్రోన్ ఒక ఉదాహరణ చెప్పారు కదా, కొందరు మిలియనేర్లు అసలు డబ్బు అవసరం లేకపోయినా రోజూ గంటల తరబడి పనిచేస్తారట.
నిజమే. ఎందుకు?
ఆ గెలుపిచ్చే సంతృప్తి, ఆ ఛాలెంజ్, ఆ ఆనందం కోసం. అది కేవలం డబ్బు గురించి కాదు, ఆ జర్నీ గురించి.
ఆ ప్రయాణం. అది ఇంట్రెస్టింగ్ పాయింట్.
అది ఒక రకం. ఇక రెండోది అంటే ఇతరుల కోసం ఏదైనా చేయడం. కుటుంబం కోసం కావచ్చు, ఇష్టమైన వారి కోసం కావచ్చు.
మ్మ్. ఇది ఇంకా పవర్ఫుల్ ఏమో.
చాలా సందర్భాల్లో అంతే. మనం మనం కోసం చేయలేని పనులు కూడా మనవాళ్ల కోసం చేసేస్తాం. అది సహజం.
అవును, జిమ్రోన్ చెప్పిన ఉదాహరణ గుర్తొస్తోంది. తన ఫ్యామిలీ కోసం ఏడాదికి పాతిక లక్షల డాలర్లు సంపాదించాలని టార్గెట్ పెట్టుకున్న వ్యక్తి గురించి చెప్పారు.
అవును. ఇంకా ఆండ్రూ కార్నెగీ కథ. అదైతే అసలు నమ్మశక్యం కాదు.
కదా? జీవితంలో ఫస్ట్ హాఫ్ సంపాదించడం, సెకండ్ హాఫ్ అంతా ఇచ్చేయడం.
అలాంటి లక్ష్యం పెట్టుకుని దాన్ని సాధించడమంటే మామూలు విషయం కాదు. సుమారు నాలుగు వందల యాభై మిలియన్ డాలర్లు సంపాదించి అంతా దానం చేసేశారు.
వావ్, అది నిజంగా గ్రేట్.
అయితే చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద లక్ష్యాలే కాదు, కొన్నిసార్లు చాలా చిన్న సంఘటనలు కూడా జీవితాన్ని మార్చేస్తాయి.
మ్మ్, చిన్న సంఘటనలా?
అవును, మనసుని బాగా తాకే అనుభవాలన్నమాట. వీటినే ఆయన నిట్టి గ్రిటీ రీజన్స్ అన్నారు. చిన్నవే కాని చాలా బలంగా ఉంటాయి.
మీరు జిమ్ రోన్ సొంత అనుభవాన్ని చెప్తున్నారని అనుకుంటున్నాను, ఆ గర్ల్ స్కౌట్ కుకీస్ విషయం.
అది ఆ సంఘటన ఎంత సింపుల్గా అనిపిస్తోందో చూడండి. గర్ల్ స్కౌట్ కుకీస్ అమ్మడానికి వస్తే ఆ రెండు డాలర్లు కూడా లేక అబద్ధం చెప్పాల్సొచ్చింది.
అది ఆయన్ని బాగా కుదిపేచింది అంటారు. ఆ అవమానం, ఆ నొప్పి.
ఖచ్చితంగా. ఆ క్షణంలో ఆయన తీసుకున్న నిర్ణయం చూడండి. ఇకపై నా జీవితంలో ఇలాంటి పరిస్థితి రాకూడదు, ఇలాంటి దరిద్రంలో ఉండకూడదు అని గట్టిగా అనుకున్నారు.
కేవలం రెండు డాలర్ల విషయం అంత పెద్ద మార్పుకు కారణమైంది.
అదే మరి, ఆ చిన్న అవమానమే ఆయనలో అంత పెద్ద సంకల్పానికి పునాది వేసింది. అప్పట్నుంచి ఆయనెప్పుడూ తన దగ్గర కొంత డబ్బు ఉంచుకునేవారట.
ఆ డబ్బు ఉండాలనే కాదు, ఆ ఫీలింగ్ కోసం, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం.
ఎగ్జాక్ట్లీ, ఆ స్వావలంబన ఫీలింగ్ కోసం. మళ్ళీ ఎప్పుడైనా గర్ల్ స్కౌట్ కనిపిస్తే సిద్ధంగా ఉండటానికి కూడా.
ఇది నిజంగా ఆలోచింపజేస్తోంది మనల్ని కూడా. అసలు మనల్ని ఉదయాన్నే ఉత్సాహంగా లేపేది ఏది? ఏ విషయం మనల్ని అంతలా మోటివేట్ చేస్తోంది?
అవును, ఆ ప్రశ్న వేసుకోవాలి. What turns you on అని అడిగారు రాన్. అలాగే what turns you off అని కూడా.
అంటే మనల్ని ఏది నిరుత్సాహపరుస్తుంది, ఏది వెనక్కి లాగుతుంది?
కరెక్ట్. ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవడం అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడం అన్నమాట. ఈ క్లారిటీ వస్తే చాలు, జీవితంలో మార్పు మొదలవుతుంది అని రోన్ చెప్పారు.
నిజమే, ఆ సమాధానాలు దొరికితే మనల్ని నడిపించే ఆ ఇంధనం దొరికినట్టే.
ఆ బలమైన కారణాలే మనల్ని కష్టకాలంలో కూడా నిలబెడతాయి. ఏదైనా సాధించాలన్నా అవే పునాది.
అంటే ముగింపుగా చెప్పానంటే, జీవితంలో ఏదైనా గొప్ప మార్పు రావాలన్నా, ఏదైనా సాధించాలన్నా ఆ బలమైన, స్పష్టమైన కారణాలుండటం అత్యవసరం.
అవును, అవే మనల్ని ముందుకు నడిపించే అసలైన శక్తి. మరి వినేవాళ్లు కూడా ఆలోచించాలి. ఆండ్రూ కార్నెగీకి ఒక జీవితకాల లక్ష్యం ఎలా దొరికిందో, లేదా జిమ్ రోన్ను ఆ చిన్న కుకీ సంఘటన ఎలా మార్చిందో, అలా మన జీవితంలో కూడా ఏదో ఒక బలమైన కారణం ఉండి ఉంటుంది.
అది పెద్దదా చిన్నదాని కాదు.
కాదు, అస్సలు కాదు. అది మనలో ఎంత పట్టుదలని, ఎంత సంకల్పాన్ని రేకెత్తిస్తుందన్నదే ముఖ్యం. దాన్ని గుర్తించడమే మొదటి అడుగు.
అద్భుతంగా చెప్పారు. ఆ బలమైన కారణాన్ని వెతకడం, దాన్ని మన ప్రయాణంలో ఒక చోదక శక్తిగా మార్చుకోవడంపై దృష్టి పెట్టాలి అనిపిస్తోంది.